హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. B R S party working president మాజీ మంత్రి కేటీఆర్ ఇవాళ ఈడీ విచారణకు హాజరయ్యారు. గతంలో ఏసీబీ విచారణకు హాజరైన కేటీఆర్ ఎనభై రెండు ప్రశ్నలను ఎదుర్కొన్నానని చెప్పేసి స్వయంగా ఆయనే చెప్పారు. ఇవాళ ఈడీ విచారణలో ఎలాంటి ప్రశ్నలని ఆయన ఎదుర్కోబోతా ఉన్నారు? ఈడీ విచారణకి ఏసీబీ విచారణకు ఉండే సహజమైన తేడా ఏంటి? వస్తున్నటువంటి పొలిటికల్ వార్త కూడా ఈ వారంలో కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నారు. ఆయన సుప్రీంకోర్టులో కూడా ఎలాంటి ఊరట దక్కలేదు కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పే భాషలోనే లొట్టపీసు కేసు అని చెప్పేసి కేటీఆర్ పదే పదే తన మీద ఉన్న కేసుని ఉచ్చరిస్తూ ఉంటారు. కానీ అదే కేసులో కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నారు అనేటువంటి వార్త కూడా చెక్కలు కొడుతున్నటువంటి విషయంలో దీని విషయంలో నిజ నిజాలని మనం విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు. సార్ నమస్కారం. సార్, ఇవాళ ఈడీ విచారణకు కేటీఆర్ హాజరు కాబోతా ఉన్నారు, హాజరయ్యారు సారీ.
నమస్తే కార్తీక్. ఎస్,
మరి ఎలాంటి ప్రశ్నలని ఈడీ ముందు ఆయన ఎదుర్కోబోతా ఉన్నారు?
కేటీఆర్ లేదా బీఆర్ఎస్ పార్టీ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇది ఒక లొట్టపీస్ కేసు.
<laughs>
కాకపోతే పరిస్థితులు వ్యతిరేకించినాయో ఏమో తెలియదు కానీ హైకోర్టులో క్వాష్ పిటిషన్ కొట్టివేయటం, సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా క్వాష్ పిటిషన్ కొట్టివేయటం, సబ్సిక్వెంట్గా ఈయన
పైగా హైకోర్టు చెప్పింది దీంట్లో ప్రాథమిక ఆధారాలు కనపడుతున్నాయి అని కూడా చెప్పారు.
yes prima facie misappropriation of funds ఇందులో జరిగినట్టుగా తెలుస్తూ ఉంది, ఎంక్వైరీ జరగాల్సిందే, జరిగితే కానీ నిజాలు బయటికి రావని వ్యాఖ్యలు కూడా చేసింది ఆయన వాళ్ళు హైకోర్టు ఇచ్చిన తీర్పులో.
అవును,
సరే, వీళ్ళు ఆశలు పెట్టుకున్నారు సుప్రీంకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా స్క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేశారు.
ఇక ఆప్షన్ లేకుండా పోయినాయి.
దానివల్ల ఏమైందంటే ఈయన ఏదైతే బెయిల్ ప్రొటెక్షన్ ఉందో ఇప్పటి వరకు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు అది కూడా ఇప్పుడు ఇది లేదు, అమల్లో లేదు.
అవును,
అంటే ఎట్ ఎనీ టైం ఏసీబీ కానీ ఈడీ కానీ అరెస్ట్ చేయాలనుకుంటే చేయవచ్చు. సో ఇవన్నీ పరిస్థితి మనం ఒకసారి విశ్లేషణ చేసినప్పుడు కేటీఆర్కి దారులన్నీ ఒకసారిగా మూసుకుపోయిన సందర్భం మనకు కనిపిస్తూ ఉంది ఒకటి. రెండోది, ఈ విషయాన్ని వాళ్ళు కేటీఆర్ అండ్ టీం మొదలే ఊహించారో లేకపోతే లైట్గా తీసుకున్నారో, అరెస్ట్ చేస్తారా చేయండి జైలుకి వెళ్తాను అని పదే పదే కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని రెచ్చగొట్టడం, జైలుకి వెళ్తే నేను ట్రిమ్ అవుతా, స్లిమ్ అవుతా, తర్వాత పాదయాత్ర చేస్తా, తర్వాత సీఎం అవుతా, ఇది వాళ్ళు కావాలని రెచ్చగొట్టే విధంగా అన్నారా, లైట్గా తీసుకొని లొట్టపీస్ కేసు కదా ఏమవుతుంది అన్నారో కానీ తెలియదు. దీనికి తోడు యాడింగ్ టు this అంటే ఆయన అంతటా ఆయన చేసుకున్న తప్పులు ఆయనకి మెడక చుట్టుకున్నాయోమోనని నాకు అనిపిస్తూ ఉంది.
అవునా?
ఇంకొకసారి ప్రెస్ మీట్లో ఏం చెప్పారు, అవును నేనే చెప్పాను ఇవ్వమని, పైసలు రిలీజ్ చేయమని నేనే చెప్పాను అప్పట్లో మంత్రి నాకు.
అంటే ఇవన్నీ కూడా మీరు అన్నట్టు నేనే చెప్పాను అని గంభీరంగా చెప్పడం కానీ, లొట్టపీ కేసు అంటాం కానీ, అరెస్ట్ చేస్తారా చేసుకోండి భయపడేది లేదు అంటాం కానీ, జైలుకు పోయి శ్రమ అయ్యి వస్తాను తర్వాత పాదయాత్ర చేస్తాను అంటాం కానీ, ఇవన్నీ కూడా కేటీఆర్ అంటే క్లాస్ లీడర్ ఓ పద్ధతిగా మాట్లాడతాడు అనే పరిస్థితి నుంచి కేటీఆర్ అంటే మాస్ లీడర్ అనేటువంటి ఇమేజ్ తెచ్చుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు అని చాలామంది అంటున్నమాట.
ఎస్ లే అప్పట్లో ఒకటి పార్టీ శ్రేణుల్ని నిరుత్సాహపడకుండా ఉండటం కోసం, రెండోది వాళ్ళల్లో ధైర్యాన్ని నింపటం కోసం, మూడోది కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కొంత కించపరిచే విధంగా మాట్లాడాలనుకోవటం. వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అలా ఉంటుంది రాజకీయం. అందులో భాగంగా వీళ్ళు విధంగా మాట్లాడి ఉండవచ్చు.
అందులో ఇంకోటి కూడా అనుకుంటున్నాడు, రేవంత్ రెడ్డి మాస్ లీడర్ కేవలం తన పదజాలంతో కాగలిగాడు, బండి సంజయ్ మాస్ లీడర్ తన పదజాలంతో కాగలిగాడు, కేసీఆర్ తన పదజాలంతో మాస్ లీడర్ కాగలిగాడు, నేను కూడా అలాంటి పదజాలాన్ని ఉపయోగిస్తేనే మాస్లో కనెక్ట్ అవుతాను.
ఆల్రెడీ బీఆర్ఎస్ మాసు ప్రజానీకం అండదండ ఉంది రూరల్లో, లేదన ఉంది.
అది కేసీఆర్ బ్యాక్గ్రౌండ్
కానీ ఇప్పుడు ఈయన కూడా అప్కమింగ్ లీడర్ కదా, రాబోయే రోజుల్లో ఈయనే కదా, అంత అంత అందరూ ఆశలు పెట్టుకుంది కేటీఆర్ మీద.
అవును, ఈయనే కదా పార్టీ. అవును అవును
సో ఈయన ఎమర్జ్ అవుతున్న తరుణంలో కొంత మాట్లాడిన సందర్భం ఏమైందంటే అది ఈయనకి నెగిటివ్ అయింది. ఎందుకంటే కోర్టులో ఇవన్నీ కూడా ఈయనకి అక్కడ వాళ్ళు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ అంశాల వల్ల ఈయన కొంత ఈయన చుట్టూ ఈయన అనుకున్నదే ఈయన చుట్టూ తగులుకుంది మెడకి. సో ఇప్పుడు ఈడీలో ఆల్రెడీ బిఎల్ఎన్ రెడ్డి కానీ ఏ త్రీ, ఏ టూగా ఉన్న అరవింద్ కుమార్ కానీ ఈడీ ఎంక్వైరీ ఫేస్ చేశారు.
అవును అవును
వాళ్ళిద్దరూ క్రిస్టల్ క్లియర్గా చెప్పిన అంశం ఏంటంటే మా మా ప్రమేయం ఏం లేదు, అప్పట్లో ఉన్న మినిస్టర్ గారు ఇవ్వమని చెప్పారు కాబట్టి మేము ఇచ్చాం, మాదేం లేదు, మేము ఉట్టిగా ఆయన చెప్పిన పని చేసాం, ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యాం, అంతా కర్త కర్మ క్రియ ఆయనే అని ఇన్ రైటింగ్లో ఇచ్చారు. అది వాస్తవం కూడా అని ఈయనే ఒప్పుకున్నాడు అంతకుముందు ప్రెస్ మీట్లో, అది కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు.
అవును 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 అవును
సో ఇవన్నీ పరిణామాలు గమనించినప్పుడు ఈడీ వాళ్ళు చెక్ చేసేది ఏంది, ఈడీ వాళ్ళు ప్రత్యేకంగా మనీ లాండరింగ్ జరిగిందా లేదా, forty five point seven crores వేరే ఎఫ్ఈఓ కంపెనీకి వెళ్ళినాయా లేదా, వెళ్ళిన సందర్భంలో వెళ్తే వెళ్ళొచ్చు, వెళ్ళిన సందర్భంలో ఇక్కడ రూల్స్ వైలేట్ చేసింది ఎక్కడంటే రూల్ ఆఫ్ లాని అప్పట్లో ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఎందుకు ఇచ్చారు, క్యాబినెట్ అప్రూవల్ ఎందుకు తీసుకోలేదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ ఎందుకు తీసుకోలేదు, వేరే కంట్రీకి ఫండ్ ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు ఆర్బీఐ పర్మిషన్ ఎందుకు తీసుకోలేదు, ఆర్బీఐ పర్మిషన్ తీసుకోకుండా ఫండ్ ట్రాన్స్ఫర్ చేయటం వల్ల వాళ్ళు ఎయిట్ క్రోర్స్ పెనాల్టీ వేస్తే అది హెచ్ఎండిఏ పే చేయవలసి వచ్చింది. ఇవన్నీ ఎస్టాబ్లిష్ అయ్యటం వల్ల కోర్టు కూడా prima facie misappropriation of funds ఇందులో ఇన్వాల్వ్ అయినాయి అని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ జడ్జిమెంట్లో. సో ఇవన్నీ పరిశీలించినప్పుడు ఈడీ చూసే వ్యూ ఎట్లా ఉంటుంది, funds transfer misappropriation of funds rules అతిక్రమించి జరిగిందా లేదా అనేది వాళ్ళు క్లియర్గా చూస్తారు. అందులో ఎస్టాబ్లిష్మెంట్ ఆల్రెడీ జరిగింది. సో అలాగే ఏసీబీ ఏం చేస్తారు, ఇందులో అవినీతి జరిగిందా లేదా, అవినీతికి ప్రలోభపడ్డట్టుగా ఉందా లేదా కేసు అనేది చూస్తారు. ఇవన్నీ మనం చూసినప్పుడు ఎవిడెన్సెస్ చూసినప్పుడు దాదాపుగా ఈ ఇవన్నీ కూడా దాదాపుగా ఉన్నాయి, ప్రైమా ఫేసి మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదే వీళ్ళు క్వశ్చన్ రూపంలో వేస్తారు, మీరు ఏ డెష్ హెచ్ఎండిఏ ఇప్పుడు అప్పట్లో వైస్ చైర్మన్, చైర్మన్ గారు కేసీఆర్, సో చైర్మన్ పదవిలో ఉన్నప్పుడు ఎందుకు అప్రూవల్ తీసుకోకుండా ఆర్డర్ ఇచ్చారు, ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ అంటారు. కాకపోతే అప్పట్లో ఉన్న పరిస్థితుల్లో వీళ్ళు ఏమనుకున్నారంటే నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తుంది రాటిఫికేషన్ చేసుకుందాం అనుకున్నారు, అది మిస్టేక్. సో ఇవన్నీ పరిస్థితులు సమీక్షించినప్పుడు ఈడీ కానీ లేదా ఏసీబీ కానీ దాదాపుగా ఈ ఎవిడెన్సెస్ అన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ క్లియర్గా ఉన్న సందర్భంలో, కోర్టులో కూడా క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేసిన సందర్భంలో, ఈ ఎంక్వైరీ అయిన తర్వాత ఇవాళ రేపా అనేది మనం నిర్ణయించి చెప్పజాలం కానీ ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ అనేది అనివార్యంగా కనిపిస్తా ఉంది.
ఇక్కడ ఒకటి సార్, అరెస్ట్ చేయటం ప్రభుత్వం అనుకుంటే చాలా చిన్న విషయం, చేయొచ్చు కాక.
ఎస్,
కానీ ప్రొసీజర్ మిస్టేక్ ప్రకారం అరెస్ట్ చేస్తే అది ఎంతకాలం నిలిచిద్ది?
ఇక్కడ ఇంకొక అంశం, మీరు అన్నట్టు ప్రొసీజర్ ప్రకారం ఎంతకాలం నిలుస్తుందంటే, ఇదే అంశం మీద ఇప్పుడు రాత్రి, నిన్న అనుకుంటా, ఈ రోజు రాత్రి ఏఐసిసిలో రేవంత్ రెడ్డి గారి సమక్షంలో, ఏఐసిసి అధినాయకుల నేతృత్వంలో, కేసీ వేణుగోపాల్ గారి సమక్షంలో దీపాదాస్ మున్షి వాళ్ళందరూ కలిసి కూర్చొని, పెద్దల బ్యాచ్ మొత్తం కూర్చొని ఈ పర్టికులర్ సబ్జెక్ట్ డిస్కషన్ చేశారు రాత్రి. చేసిన సందర్భంలో వాళ్ళు లీగల్ ఎక్స్పర్ట్స్ కానీ ఏఐసిసి పెద్దలు కానీ కూర్చొని దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, ఏ విధంగా హ్యాండిల్ చేయాలా, పబ్లిక్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలా అనే విషయాలు రాత్రి చర్చకి జరిగినాయి. దాన్ని రేపు వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత అదే స్ట్రాటజీ పొలిటికల్గా ఇంప్లిమెంట్ చేయబోతారు. అదే ఒకే లైన్లో వీళ్ళందరూ కూడా మాట్లాడబోతారు. అంటే కాంగ్రెస్కి మైలేజీ వచ్చే విధంగా, బీఆర్ఎస్కి బదనాం అయ్యే విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళే పరిస్థితి మనకి వాళ్ళు చర్చలు జరుపుతా ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ రెండు విషయాలు నాకు చెప్పండి. సరే, రాజకీయంగా వాళ్ళు ఎవరు స్టాండ్ వాళ్ళకు ఉంటుంది, కేటీఆర్ స్టాండ్ కేటీఆర్ది, కాంగ్రెస్ స్టాండ్ కాంగ్రెస్ది. మరి ఏ స్టాండ్ జనం నమ్ముతారో మనకు తెలియదు, మనం బ్యాలెన్స్డ్గా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీరు అన్నారు ఆర్బీఐ పర్మిషన్ లేదో, క్యాబినెట్ అప్రూవల్ లేదో, ఫైనాన్స్ శాఖ అనుమతి లేదో, ఇవన్నీ కూడా ప్రొసీజరల్ మిస్టేక్స్. కేవలం ఫోర్ not nine section అనేటువంటిది అవినీతికి సంబంధించిన కేసు. అవినీతికి సంబంధించిన కేసు నిరూపిస్తే ఈ కేసు నిలబడితే కేటీఆర్ జైలుకు పోయినా దానికి అర్థం ఉంటుంది, జనంలో కేటీఆర్ సింపతి రాదు. కేవలం ప్రొసీజర్ మిస్టేక్స్ అంటే మాత్రం అది ఖచ్చితంగా అది కేసు నిలబడేది కాదు, మళ్ళీ కేటీఆర్కి సింపతి వస్తుంది చాలామంది చెప్పే మాట. దీంట్లో మీరు ఏమంటారు?
ఒకటి procedural lapse, yes it is established.
అవును,
రెండోది రెండోది అవినీతి.
అది ఎస్టాబ్లిష్డ్, అది ఓకే.
అవినీతి సెక్షన్ ఫోర్ జీరో నైన్ అవినీతి ఎందుకంటే, అవినీతి ఆలోచన ఇందులో ఎందుకు ఎస్టాబ్లిష్ చేస్తున్నారంటే ఆ ఏసీబీ వాళ్ళు, వీళ్ళు ఏమంటారంటే ఈ గ్రీన్ కో కంపెనీకి వీళ్ళు ఆర్డర్ స్పాన్సరర్గా ఆర్డర్ వంద కోట్లకి ఇవ్వటం వల్ల, వీళ్ళు ఇచ్చింది ఎప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చారు.
అవును.
ట్వంటీ ట్వంటీ టూ నవంబర్లో గ్రీన్ కో నుంచి ఎలక్ట్రల్ బాండ్ రూపంలో ఫార్టీ వన్ క్రోర్స్ బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. దీన్ని వాళ్ళు క్విడ్ కో ప్రోగా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. వీళ్ళు ఆర్డర్ నెక్స్ట్ ఇస్తున్నారు కాబట్టి ముందుగానే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి ఇంత అమౌంట్ వచ్చింది. It itself is a evidence there is a quid quo pro in between Greenko and B R S party అనేది ఒకటి ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. దాన్నే కదా అవినీ అధికార దుర్వినియోగం అని. కానీ
మరి ఆ మాటకు వస్తే సార్, ప్రా గవర్నమెంట్ నుంచి ప్రాజెక్టులు తీసుకుంటున్న చాలామంది ఆయా పార్టీలకి ఫండింగ్ ఇస్తున్న వాళ్ళు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మేఘా కృష్ణారెడ్డి ఇప్పుడు కాంగ్రెస్కి ఫండింగ్ ఇస్తున్నాడు, గతంలో బీఆర్ఎస్కి ఫండింగ్ ఇచ్చాడు, ఇప్పటికీ ఇస్తా ఉన్నాడు, కేంద్రంలో బీజేపీకి ఇస్తా ఉన్నాడు, అతను సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కూడా పొందుతూ ఉన్నాడు. ఇప్పుడు అదాని
ఇక్కడ ఇక్కడ అంశం ఏంటంటే అన్ని అన్ని కంపెనీలు చాలా వరకు కార్పొరేట్ కంపెనీస్ అన్ని పార్టీలకి ఎలక్ట్రల్ బాండ్స్ ఇస్తాయి.
ఇస్తున్నాయి,
ఈ పర్టికులర్ గ్రీన్ కో కూడా అన్ని మిగతా పార్టీలకు కూడా ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో పైసలు ఇచ్చింది ఇచ్చింది అనేది చెప్తున్నారు.
ఇచ్చి ఉండొచ్చు.
ఇక్కడ ఏమంటే అన్ని పార్టీలకు ఇచ్చి ఉండొచ్చు, కానీ ఏ పార్టీ ద్వారా ఈ పార్టీ ఈ కంపెనీకి లబ్ధి జరిగింది అక్కడ కదా ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం జరిగినట్టు నిర్ధారణ.
అంటే లబ్ లబ్ధి అనేది మనం మాట్లాడుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ చూపించడంలో లబ్ధి అనేది ఎలా ఉంటుంది?
మిగతా మిగతా పార్టీ
ఇప్పుడు ఏముంది, ఎవరో ఒకరి కంపెనీకి ఇవాళ స్పాన్సరు, అది గ్రీన్ కో కంపెనీ తీసుకుంది, టెండర్ దక్కించుకుంది అని చెప్తారు.
గ్రీన్ ఇంకా ఇంకో రెండు అంశం ఉంది. గ్రీన్ కో కంపెనీ వాళ్ళు ఎఫ్ఈఓ కంపెనీని ఆర్టిఫిషియల్గా ఎస్టాబ్లిష్ చేశారు. ఈ ఇది జరగటానికి మూడు నెలల ముందు అది రిజిస్ట్రేషన్ చేశారు, దాన్ని వీళ్ళే చేశారు. ఇది ఇది వాళ్ళ ఇది వాళ్ళ సిస్టర్ కన్సర్న్.
నే నెక్స్ట్ ఏఎస్ నెక్స్ట్ జెన్ కదా. ఓకే, అవును, ఏఎస్ నెక్స్ట్ జెన్.
ఈ ఈ లింకులన్నీ డాట్లన్నీ కలిపినప్పుడు ఏం ఎస్టాబ్లిష్ అవుతుందంటే కొంత అధికార దుర్వినియోగం కానీ అవినీతి కానీ జరిగిందనేది ఎస్టాబ్లిష్ అవడానికి స్కోప్ ఉంది. ఆ కంపెనీ ఎవరిది అసలు ఎఫ్ఈఓ, దాని దాన్ని ఎవరు సిస్టర్ కన్సర్న్డ్, ఎవరు స్పాన్సరరు?
లేదు, మీరు అనేది ఎఫ్యూ కాదు, A S next gen.
Ace next అనేది సిస్టర్ కన్సర్న్డ్. ఎఫ్ఈఓ కూడా రేసు జరగడానికి కొన్ని నెలల ముందే దాన్ని రిజిస్టర్ చేశారు.
Okay okay మరి కాదు, మరి
అదొక లింక్ ఉంది. మీరు మీరు చెప్పే మీరు చెప్పేది ఇంకోటి, ఎస్ జన్ అనేది దాని సిస్టర్ కన్సర్న్.
కాదు కాదు, నాకు ఇక్కడ డౌట్ ఏంటి చెప్పండి. ఎఫ్ఈఓ కంపెనీ ఎప్పుడో రిజిస్టర్ అయిపోయింది, దాని ఆల్రెడీ ఇప్పుడు నైన్ ఫార్ములా నైన్ మన కాడ పెట్టారు, ఎయిట్ వరకు విదేశాల్లో జరిపారు ఆల్రెడీ అనేది చెప్తున్నారు.
నైన్ టెన్ లెవెన్ ఇక్కడ జరపడానికి చేసుకున్నారు, జరిగిపోయినాయి.
ఎయిట్ వరకు ఆల్రెడీ జరిగిపోయినాయి.
ఇక్కడ వీళ్ళు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంది మాత్రం ఇది జరగటానికి మూడు నెలల ముందు అంటున్నారు. అది కూడా వీళ్ళు గ్రీన్ కో ద్వారా చేశారని అంటున్నారు. గ్రీన్ కో ద్వారా మళ్ళీ పైసలు వెనక్కి వచ్చిన ఎలక్ట్రల్ బాండ్ ద్వారా అంటున్నారు. ఇవన్నీ లింకులు డాట్లు కనెక్ట్ చేసినప్పుడు ఇక్కడ అవినీతి జరిగిందనేది ఎస్టాబ్లిష్ చేయబోతున్న సందర్భం అది. అందువల్ల అదొకటి. రెండోది ప్రొసీజరల్ ఫాల్ట్ అనేది ఎలాగో క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది, అది చాలా క్లియర్గా ఉంది.
అది ఓకే, అది ఓకే.
సో ఇవన్నీ కారణాలు చూసినప్పుడు అరెస్ట్ చేయాలి అని ఏసీబీ కానీ ఈడీ కానీ అనుకుంటే అరెస్ట్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే దాని కాన్సిక్వెన్సెస్ ఎట్లా ఏంటి అనేది రకరకాల నిర్ణయాలను బట్టి గవర్నమెంట్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ అరెస్ట్ అనివార్యం లాగా అనిపిస్తూ ఉంది ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి చూసినట్టయితే.
వరకు అలా కేటీఆర్ అరెస్ట్ అయితే సింపతి వర్కౌట్ కదా బీఆర్ఎస్ పార్టీకి? అంటే ఇక్కడ రెండు విషయాలు, కవిత అరెస్ట్ అయినప్పుడేమో సింపతి వర్కౌట్ కాలేదు, కేటీఆర్ అరెస్ట్ అయినప్పుడు అవుద్దా కాదా?
ఇక్కడ రెండు అంశాలు. కవిత అరెస్ట్ అయినప్పుడు లిక్కర్ స్కాము, అందులో కవిత కవిత మహిళ ఇన్వాల్వ్ అవటం అనేది ఓటర్స్ ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయలే.
అందులో ఒక మహిళ,
కాబట్టి వీళ్ళు పిలుపునిచ్చినా కూడా ప్రజల నుంచి స్పందన లేదు. ఇక్కడికి వచ్చేసరికి కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ కొంత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండటం వల్ల బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు అటు వెళ్ళటం, పార్టీ కూడా కొంత వీక్ అయిన సందర్భం మనకు కనిపిస్తూ ఉంది.
అవును,
ఎంపీ సీట్లు కూడా గెలుచుకోలేకపోవటం. సో ఇంత వీక్గా ఉన్నప్పుడు పార్టీ బీఆర్ఎస్కి క్యాడర్ స్ట్రాంగ్గా నిలుస్తుందా లేదా అనేది కూడా కొంత అనుమానాస్పదమైన విషయమే,
ఇప్పుడు నిలవాల్సిన తప్పనిసరి పరిస్థితి. ఆ పార్టీ యాక్టివ్ కావాలంటే కేటీఆర్ అరెస్ట్ని పొలిటికల్ ఉపయోగించుకోవాలి వాళ్ళు.
ఉపయోగించుకోవాలి. కానీ గ్రౌండ్ రియాలిటీ చూసినప్పుడు పార్టీ శ్రేణుల్లో కొంత బలం తగ్గుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ఎవరు పవర్లో ఉంటే వాటి వెళ్తూ ఉంటారు, చాలామంది జంప్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ కూడా దాన్ని అవకాశవాదంగా తీసుకుంటున్న సందర్భం మనం చూస్తున్నాం. ఏ పార్టీ అయినా అదే చేస్తుంది. ఈ పరిస్థితుల్లో కేటీఆర్కి మద్దతు ఎంతవరకు స్ట్రాంగ్గా నిలుస్తుంది, బలంగా పోరాడతారు, కాంగ్రెస్కి వ్యతిరేకంగా వీళ్ళు ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఈ అరెస్టును ఖండిస్తారు అని ఖచ్చితంగా మనం చెప్పజాలం. అది కొంత వేచి చూడవలసిన అవసరం అయితే ఉంటుంది.
చూడ చూద్దాం సార్ ఏం జరిగింది.
Thank you.